హాయ్ పిల్లలు, బాగున్నారా? నేను మీ నానమ్మను వచ్చేసాను. మీకు ఇప్పుడు ఒక మంచి స్టోరీ చెప్తాను, సరేనా? ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు తెలుసా మీకు? భైరవ కోన. భైరవ కోనలో ఒక అద్భుతం జరుగుతుందిరా. అందుకని ఈరోజు మనం ఒక అద్భుతమైన స్టోరీ చెప్పుకుంటాం, ఓకేనా? అనగనగనగనగనగా కొన్ని సంవత్సరాల క్రితం కాశీ నగరంలో ఒక నలుగురు బ్రాహ్మణ యువకులు ఉండేవాళ్ళు అన్నమాట. ఆ నలుగురు మంచి స్నేహితులు. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఏ పని చేసినా నలుగురు వెళ్తారు, నలుగురు కలిసి చేసుకుంటారు. అంత మంచి స్నేహం. ఒకరోజు వాళ్ళకి ఒక విషయం తెలిసింది. అదేమిటో తెలుసా? కొంచెం దూరంలో, అంటే కాశీ నగరానికి కొంత దూరంలో భైరవ కోన అని ఉందిట. ఆ భైరవ కోనలో శివానంద స్వామి అని ఒక స్వామీజీ ఉన్నారట. ఆయన మంచిగా ఎవరైనా వెళ్ళి ఆయనకి శిష్యరికం చేస్తే ఆయన వీళ్ళ జీవితానికి కావలసినటువంటి మంచి మంచి విషయాలు చెప్తారట. మార్గదర్శకంగా చాలా విషయాలు చెప్తారు అని ఈ నలుగురికి తెలిసింది. అప్పుడు వీళ్ళు నలుగురు, ఒరే మనం కూడా భైరవ ద్వీపం వెళ్దామా, శివానంద స్వామి గారి దగ్గరికి వెళ్ళి మన జీవితాలు ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎలా ఎలా జరుగుతాయో అవన్నీ కూడా ఆ స్వామి ద్వారా చెప్పించుకొని మనం మంచి మార్గంలో మన జీవితాలని గడపాలిరా, వెళ్దామా అని నలుగురు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నదే తడవుగా ఓకే అంటే ఓకే అనుకుని నలుగురు భైరవ కోనకి బయలుదేరతారు.
భైరవ కోనకి చాలా కష్టపడి కాలి నడకన అరణ్యాలు అవి ఇవి అన్నీ దాటుకుంటూ చాలా కష్టపడి ఆ స్వామిగారి మఠానికి చేరుకుంటారు. చేరుకున్నాక ఆ స్వామి కూడా వీళ్ళని చూసి చాలా సంతోషపడతాడు. ఒరే పిల్లలు, మీరు నా కోసరమని మీరు ఇంత ఉత్సాహంగా, ఇంత ఆనందంగా, మీరు ఆశగా వచ్చారు కాబట్టి మీరు మంచి శిష్యులే అని నేను అనుకుంటున్నాను. మీరు అడిగింది చాలా బాగుంది. మీ భవిష్యత్తుని ఏ బాటలో నడిపించుకుంటారు అనేది మీరే నిర్ణయించుకోవాలిరా. అది మీ చేతుల్లోనే ఉంది. కాకపోతే నేను మీకు ఒక చిన్న సహాయకారిగా మట్టుకే ఉంటాను. అదేమిటో తెలుసా అని లోపలికెళ్ళి ఆ స్వామి 4 పారలు తెచ్చాడు. పారలంటే తెలుసా పిల్లలు? మట్టి తవ్వుకోవటానికి పనికొచ్చేది. చిన్న చిన్న పారలు, బాగా పదునుగానే ఉన్నాయి. ఆ 4 పారలు తీసుకొచ్చి ఈ నలుగురు బ్రాహ్మణ యువకులకి ఇస్తాడు. ఇచ్చి చెప్తాడు, ఒరే పిల్లలు, మీరు ఇక్కడి నుంచి తూర్పు దిశగా నడుస్తూ వెళ్ళండి. కొంత దూరం వెళ్ళాక అక్కడ ఒక చెరువు వస్తుంది. ఆ చెరువు దాటగానే ఒక రావి చెట్టు వస్తుంది. ఆ రావి చెట్టుకి సమీపంలో ఎర్రగా మట్టి ఉంటుంది. ఆ ఎర్రమట్టి దగ్గరికి వెళ్ళి మీరు నలుగురు 4 ప్లేసులు మీరే సెలెక్ట్ చేసుకుని చక్కగా అక్కడ మీరు ఈ పారతోటి మట్టిని లోడుతూ ఉండండి, అంటే తవ్వండి. ఈ పారతోటి మీరు తవ్వుతూ ఉన్నప్పుడు మీ అదృష్టం మీకు ఏది కలిసి వస్తే అది మీకు అక్కడ దొరుకుతుంది. దాంతో మీరు మీ జీవితాన్ని చక్కగా పూలబాటగా మార్చుకొని మీరు సుఖంగా జీవించవచ్చు అని చెప్పి ఆ 4 పారలు ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించి శుభం కలుగుగాక అని చెప్పి కూడా ఆ స్వామి పంపిస్తాడు. ఈ నలుగురు అలాగే స్వామి చెప్పినట్టు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఆ చెరువు దగ్గర, ఆ చెరువు దాటాక ఆ రావి చెట్టు వచ్చాక ఆ రావి చెట్టు సమీపంలో ఈ ఎర్రమట్టిని చూస్తారు. ఒరేయ్, ఇదేరా మన అదృష్ట దేవత, ఇదే స్వామిగారు చెప్పింది, మొదలు పెడదామా అని చెప్పి నలుగురు తవ్వకం మొదలు పెట్టుకుంటారు.
అలా కాసేపు తవ్వి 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 మట్టిని లోడుతూ ఉంటే ఒకడు ఉన్నట్టుండి, ఒరేయ్ ఇటు చూడండిరా, ఇక్కడ నాకేం పడిందో అంటాడు. ఆ ముగ్గురు ఆసక్తిగా పరిగెత్తుకొస్తారు. అక్కడ రాగి ఖనిజం పడింది. రాళ్ళు రాళ్ళుగా ఉన్నాయి. అంటే లోహాలన్నీ భూమిలోనే కదా దొరుకుతాయి. అందుకని వీడి తవ్వకంలో అక్కడ రాగి ఖనిజం కనబడుతుంది. అవి రాళ్ళు రాళ్ళుగా ఉన్నాయన్నమాట. వాడు, ఒరేయ్ మీరు ముగ్గురు కూడా వచ్చేయండిరా, ఇది బాగా తవ్వుకొని మనం ఎంత మోయగలిగితే అంత మూట కట్టుకొని మన ఊరు వెళ్ళిపోదాం. వెళ్ళిపోయాక దీంతో మన నలుగురం కూడా హ్యాపీగా బతకొచ్చు, రండి అంటాడు. అప్పుడు మిగతా ముగ్గురు, ఈ రాగెందుకురా, బంగారం కదా మనకి కావాలి, రాగితో ఏం సరిపోతుందిరా, మేం రాము, నువ్వు కావాలంటే వెళ్ళు అంటారు. అప్పుడు వీడు ఈ సంతోషం, ఈ రాగికే సంతోషపడ్డాడు. ఈ సంతోషం స్వామి కాస్త ఆ మూట కట్టుకుని వాడు వాళ్ళ ఊరికి బయలుదేరి వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళీ తవ్వుతూ ఉంటారు ముగ్గురు. అప్పుడు ఇంకొకడికి తళ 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 తెల్లగా కనపడిందిట. ఏమిటబ్బా అని చూస్తే అది వెండి ఖనిజం. అప్పుడు మళ్ళీ వాడు కూడా ఇలాగే అరుస్తాడు, ఒరే రండిరా మీరిద్దరూ, మన ముగ్గురం ఈ వెండిని పంచుకుందాము, మన ముగ్గురం ఇది మోసుకొని వెళ్ళిపోదాము రండిరా అని పిలుస్తాడు. కానీ మిగతా ఇద్దరు మళ్ళీ అదే మాటే చెప్తారు, ఒరేయ్ బంగారం అయితే మంచిది కదరా అని. సరే వీడు ఇంకా చేసేదేమీ లేక ఈ రెండో వాడు కూడా వాడు మోయగలిగినంత ఆ వెండిని మూటగట్టుకొని వాడు కూడా వెళ్ళిపోతాడు. తర్వాత మూడోవాడు నాలుగోవాడు తవ్వుతూ ఉంటారు. అప్పుడేమైందో తెలుసా, మూడో వాడికి తళతళ అని పసిడి బంగారం బయటకు వచ్చేస్తుంది. అంతే, వాడు మళ్ళీ ఈ పక్కనున్న నాలుగో వాడిని కాకేసి, ఒరేయ్ బంగారం రా, మనం అనుకున్న బంగారం రా వచ్చేసిందిరా, రారా మనిద్దరం ఇది మూట కట్టుకొని వెళ్ళిపోదాము, మనం కూడా సుఖంగా బతకొచ్చు అంటాడు. అప్పుడు నిజమే బంగారమే అనుకో, కానీ ఎందుకో నాకు ఇక్కడ నేను తవ్వే దగ్గర రత్నాలు పడతాయని ఆశగా ఉందిరా, బంగారం కంటే వజ్రాలు రత్నాలు ఇంకా ఎక్కువ వాల్యూ కదరా, అందుకని నువ్వు ఈ బంగారం తీసుకొని వెళ్ళిపో, ఇంకా కాసేపు తవ్వితే నాకు బహుశా రత్నాలు పడతాయిరా, ఆ రత్నాలు తీసుకొనే వస్తా అంటాడు.
అప్పుడు మూడో వాడు చెప్తాడు, ఒరే నువ్వు అత్యాశకు పోకురా, మా మాట విను. మనం బంగారం అనుకున్నాము నలుగురం, వాళ్ళు వెళ్ళిపోయారు పాపం, బంగారం దొరికింది కదా, మనిద్దరం పంచుకుందాము, వాళ్ళకు కూడా ఇద్దాము కావాలంటే, రారా వెళ్ళిపోదాము, నా మాట వినరా, రత్నాలకి ఆశపడకురా అని చాలా దూరం చెప్తాడు పాపం ఈ మూడోవాడు. ఆహా, ఈ నాలుగో వాడికి ఆశ ఎక్కువైపోయింది, అందుకని నే రానురా, నువ్వెంత పిలిచినా నువ్వెళ్ళు అంటాడు. సరే, ఇంకా ఏం చేస్తాడు పాపం మూడోవాడు, ఆ బంగారాన్ని మూటగట్టుకొని మోయగలిగినంత వాడు కూడా బయలుదేరతాడు. ఈ నాలుగోవాడు తవ్వి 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 అలసిపోతున్నాడు కానీ ఏమీ కనపడటం లేదు. అయినా ఎంతో ఆశతోటి, అదే అత్యాశ అంటారు, తవ్వి తవ్వి చివరికి ఏమైందో తెలుసా పిల్లలు, ఉన్నట్టుండి ఒక పెద్ద రంధ్రంలాగా పడిపోతుంది. అంటే ఒక హోలు. సర్రన ఈ నాలుగో వాడు ఆ హోలు గుండా కిందికి వెళ్ళిపోతాడు. కిందకి వెళ్ళిపోయి ఒక దగ్గర ఆగిపోతాడు. తీరా చూస్తే అది ఒక గుహలాగా ఉంది. ఆ గుహలో భయం వేసింది వీడికి. అయినా ఏంటో రత్నాలు ఇంకా దొరుకుతాయనే ఆశ. అటు ఇటు చూస్తున్నాడు. చూస్తూ ఉంటే అక్కడ ఒక మనిషి నిలబడి ఉన్నాడు. వాడి తల మీద ఒక చక్రం, ఇనప చక్రం గిర్ర గిర్రని తిరుగుతోందిట. ఈ నాలుగో వాడు అది చూసి, ఇదేంటిది మనిషి తల మీద చక్రం ఏంటబ్బా అని వాడి దగ్గరికి వెళ్ళి, ఏందయ్యా ఈ చక్రం ఏంటి, నీ తల మీద ఎందుకు తిరుగుతోంది, నువ్వెవరు అంటాడు. అంతే, మాట ఇంకా పూర్తి కాలేదు. ఆ చక్రం పైకి లేచి వాడి తల మీద నుంచి ఈ నాలుగో వాడి తల మీదకి వచ్చి కూర్చొని వీడి తల మీద తిరగటం మొదలుపెట్టింది. అయ్య బాబోయ్, ఏంటిది, నాకు తల నొప్పి పుడుతోంది, నువ్వెవరయ్యా అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు ఆ నాలుగో వాడికి అక్కడున్న వ్యక్తి చెప్తాడు, బాబు నేను కూడా నీలాగే అత్యాశకు పోయాను, దాని ఫలితమే ఇది. ఒకడిని ఇలాగే అడిగాను, అప్పుడు వాడి నెత్తి నుంచి నా నెత్తికి ఎక్కింది ఈ చక్రం, తప్పదు ఇది మొయ్యాల్సిందే, నువ్వు నొప్పి పుట్టినా బాధేసినా. ఇప్పుడు నువ్వు అడిగావు కదా, అందుకని నా నెత్తి నుంచి నీ నెత్తికొచ్చి కూర్చుంది, అంతే అని చెప్పి వాడు చక్కగా వెళ్ళిపోయాట. అప్పుడు నాలుగో వాడు, ఓరి దేవుడా, వాళ్ళు ముగ్గురు ఎంత పిలిచినా నేను పోలేదు, రత్నాలకి ఆశపడ్డాను, ఆ బంగారం తీసుకొని వెళ్ళిపోయినా బాగుండేది, నా అత్యాశకి ఇప్పుడు దుఃఖపడాల్సిన పరిస్థితి వచ్చింది, నాకు బాధపడాల్సిన పరిస్థితి కూడా వచ్చింది, ఏం చేస్తాం అని బాధపడుతున్నాడు. ఈ అక్కడ వ్యక్తి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళగానే ఆ మూడోవాడు బంగారం తీసుకొని కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ వీడిని బతిమలాడి తీసుకెళ్దాము నాలుగో వాడిని అని మళ్ళీ వస్తాడు. పాపం స్నేహం కదా అందుకని వస్తే లేడు. ఇంకా కొత్త కొత్త వ్యక్తి ఉన్నాడు. ఆ కొత్త ఆయన్ని అడుగుతాడు నాలుగోవాడు, ఇక్కడ నాలాగా ఒకడు తవ్వుతూ ఉన్నాడు, ఏమయ్యాడో తెలుసా అంటే అప్పుడు అతను మొత్తం విషయం చెప్తాడు. అప్పుడు ఈ మూడో బ్రాహ్మడు, అయ్యో నా స్నేహితుడికి ఇంత కష్టం వచ్చిందా, ఇప్పుడు నేనేమి సహాయం కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నానే, ఏం చేయగలను, ఆ భగవంతుడికే చెప్పాలి అని చెప్పి, భగవంతుడా నా స్నేహితుడిని తొందరలో కాపాడు అని చెప్పి ఆ మూడోవాడు కూడా బంగారం మూటను తీసుకొని వెళ్ళిపోతాడు. చూసారా పిల్లలు, ఈ గుహ ఎలాంటి గుహ, ఎలాంటి పరిస్థితుల్లో చిక్కిపోయాడో నాలుగోవాడు. ఎప్పుడు కూడా అత్యాశకి పోకూడదు, తృప్తి పడాలి ఉన్నదానిలోనే. మొదటివాడు సంతోషం, రెండోవాడు అల్ప సంతోషి, మూడోవాడు అమిత సంతోషి, వీడు అత్యాశాపరుడు నాలుగోవాడు. కాబట్టి శిక్ష తప్పలేదు. అర్థమైంది కదా పిల్లలు మీకు స్టోరీ? దురాశ దుఃఖానికి చేటు, అదన్నమాట నీతి. నచ్చిందా మీకు స్టోరీ? నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చెయ్యండి. మీ నానమ్మ మళ్ళీ వచ్చే వారం ఇంకొక కొత్త స్టోరీతోటి మీ ముందుకు వస్తుంది. Okay, bye.